ఆ తర్వాత రోజు ఉదయం బాబ్జీ రాగానే విజయ లేచి నిలబడింది. బెడ్ దగ్గరకొచ్చి చెయ్యి కదిపి చూశాడు. రమేష్కి స్పృహ రాలేదు అంది నెమ్మదిగా. మరో గంటకి రావచ్చునన్నారు డాక్టర్. నేనుంటాను, మిమ్మల్ని హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను రండి. మీరొచ్చే వరకు నర్సు చూస్తుంటుంది, రండి వెళదాం. రమేష్ని చూస్తూనే రూమ్ దాటింది విజయ. త్వరగా తగ్గితే చాలు, కోలుకుని లేచి తిరగలిగితే తను ధైర్యం చేసి ఉన్నందుకు ఫలితం దక్కుతుంది. ట్యాక్సీ వేగంగా పోతున్నా ఆలోచనలు అంతకంటే వేగంగానూ నడుస్తున్నాయి. ట్యాక్సీ దిగి బాబ్జీకి నమస్కరించి హాస్టల్ ఎంట్రన్స్లోకి ప్రవేశించేసరికి శేషగిరి పచారులు చేస్తూ విజయను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ టైమప్పుడు అన్న అక్కడ ఉండడం ఆశ్చర్యం కలిగించింది. కానీ అతని కళ్ళు కోపాన్ని చూపిస్తున్నాయి. ఈ క్షణమో మరో క్షణమో అగ్నిపర్వతం బద్దలయ్యే సూచనగా ఉంది. తనను నీడలా వెంటాడుతున్నాడని విజయ్కి తెలుసు. అన్నగారికి కావలసింది రమేష్ మీద దెబ్బతీయడమే ఏదో విధంగా. రాత్రంతా ఎక్కడున్నావు? కంఠంలో మృదుత్వం కంటే కఠినత్వమే ఎక్కువ ప్రస్ఫుటిస్తోంది. మూర్తిగారి డిస్పెన్సరీలో. అదే ఎందుకు వెళ్ళావు ఆ డిస్పెన్సరీకి? రమేష్ కోసం. ఆ దగులుబాజీ కోసం వెళ్ళి ఉండగలిగేటంత ధైర్యం నీకుంటే నీ తిరుగులు సహించగలిగే శక్తి నాకు లేదు. రమేష్ దగులుబాజీ వ్యక్తి కాదు. సంస్కారవంతుల్లో మొదటివాడుగా వస్తాడు. దయా ధర్మంలోనూ మొదటివాడుగా వస్తాడు. నోర్మయ్! విజయ చెంప చెళ్ళు మంది. బలమైన ఆ దెబ్బ కదిరిపోయింది. కళ్ళనీళ్లు సుడులు సుడులుగా తిరిగిపోయాయి. నోట మాట రాలేదు. నౌకరు చేసుకుని అడుక్కు తిని బ్రతికిన ఆ రమేష్ నీ దృష్టిలో ఇప్పుడు గొప్పవాడైతే కావచ్చు. కానీ వాడు బ్రతికేమిటో అనుక్షణం వాడు గుర్తుపెట్టుకుని దూరంగా ఉంటే చాలు. ఇంకెప్పుడైనా వాడితో హాస్టల్లో గాని గార్డెన్లో గాని ఇంకెక్కడ కనిపించినా మీ ఇద్దరినీ కలిసి చీరేసి పాతరేస్తాను. రాఘవరావు కూతురు రోడ్లమ్మట ఒక బికారి వెదతో తిరుగుతుందనే అప్రదిష్ట నాన్నగారికి తీసుకురాకు. తిరగాలంటే వాడే దొరికాడా? ఇదే చివరిగా చెప్పడం గుర్తుంచుకో. విసురుగా బయటకు వెళ్లిపోయాడు శేషగిరి. విజయ దిగిన తర్వాత డోరు ముయ్యాలి అనుకుంటున్న బాబ్జీకి శేషగిరి మాటలు వినిపించి అలాగే డోరు కానుకుని నిలబడిపోయాడు. కొన్ని మాటలు అస్పష్టంగా వినిపించాయి. ఏదో వాగ్వివాదం జరుగుతోందని మాత్రం గ్రహించాడు. చెంప మీద దెబ్బ చెళ్ళుమంటూ తగిలేసరికి ఆ దెబ్బ తనకే తగిలిందని బాధపడిపోయాడు. శేషగిరి మనస్తత్వమేమిటో బాబ్జీకి బాగా తెలుసు. ఆవేశం తప్ప ఆలోచించే నిలకడ లేదని, పేకాట్లో రోజూ యుద్ధమే జరుగుతుందని, మాటకి ముందు చేయి చేసుకుంటాడని విన్నాడు. శేషగిరి బయటికి రావడం చూసి తనను గుర్తుపట్టకుండా చొప్పున వంగి టైర్ని పరిశీలిస్తున్నట్టు నటించసాగాడు. ఏయ్ టాక్సీ వస్తావా? రానున్నట్టు చెయ్యి అడ్డంగా ఊపాడు. విసురుగా నడిచి వెళ్లిపోయాడు శేషగిరి. లోపలికి వెళ్లి విజయని ఓదార్చి రావాలన్నంత ఆవేదన కలిగింది. తను అలా వెళ్లడం భావ్యం కాదని టాక్సీని తీసుకుని వచ్చేశాడు బాబ్జీ. అతని మనసు బాధగానే ఉంది విజయ్కి జరిగిన పరాభవం గుర్తుకొస్తే. విజయ ఏమీ ఎరుగందాన్లా పమిటి చెంగుతో ముఖం కళ్ళు తుడుచుకుని తన రూంకొచ్చింది. అప్పుడే మంచాల మీద నుంచి దిక్కుండానే పొర్లుతున్న నీరజ, ఉమా విజయ్ని చూడగానే ఒక్క ఉదుటను లేచి కూర్చున్నారు ఆశ్చర్యంగా. రాత్రంతా ఎక్కడున్నావే? రోడ్డు మీద, విసుగ్గా జవాబిచ్చింది విజయ.
మేమైతే రోడ్డు మీద ఉన్నామన్న నమ్ముతాం ఎవరైనా, నువ్వంటే మాత్రం ఎలా నమ్ముతారే? అసలేం జరిగిందో చెప్తేనే గాని మా మనసు శాంతించదు. అవసరం పడున్నా. వాట్? స్పృహలేని పరిస్థితుల్లో ఒక వ్యక్తిని హాస్పిటల్లో చేర్పిస్తే అతని దగ్గర ఉండవలసి వచ్చింది తప్పని పరిస్థితుల్లో. ఆ విషయం మాకు ముందుగా ఏమాత్రం తెలిసినా మీ అన్నయ్యకి ఏదో ఒక సాకు చెప్పి ఉండేవాళ్లం. మీ అన్నయ్య నిమిష నిమిషానికి ఫోన్ చేయడమే. ఒకవేళ సినిమాకి వెళ్ళావేమో అనుకుని ఆ విషయమే చెప్పాం. తిరిగి 9:30కి ఫోన్ చేసి వచ్చిందా అని అడిగాడు. రాలేదని చెప్పాం. అయినా నాకు తెలియకడుగుతాను, నువ్వేమన్నా చిన్నపిల్లవా తప్పిపోతావని కంగారు పడ్డానికి? విజయం మాట్లాడలేదు. తను ఆ సమయంలో అలా చేయాల్సి వచ్చింది. అప్పుడు తనలోని మానవత్వం తన చేత అలా చేయించింది. ఇన్ని విపరీతమైన అర్థాలకి దారితీస్తుందని తెలీదు. తెలుసుంటే తను ఆ రాత్రి రమేష్ దగ్గర ఉండేది కాదు, మరో ఏర్పాటు చేసి వచ్చేసేది. కానీ తను అలా రమేష్ని వదిలేస్తే తనకి మనశ్శాంతి ఉండేదా? అన్నగారు అవమానించాడని తను అలా అనుకుంటుంది గాని మాకు ఆశ్చర్యమే కలిగింది రాత్రి రాలేదని. ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళందానివి అకస్మాత్తుగా పెద్ద విప్లవం తీసుకొచ్చినట్లయింది అంది ఉమా. ఆ వ్యక్తి ఎంతో ఆప్తుడైతేనే తప్ప విజయం ఉండదు అంది నీరజ. రాత్రి నేను అదే మాటన్నాను. ఇప్పుడేమైందిలే, త్వరగా తయారుకా, టిఫిన్ తినొద్దాం, ఆలస్యంగా వెళితే ఆ టిఫిన్ కూడా ఉండదు అంటూ దుప్పటిని తొలగించుకుని మంచం దిగింది ఉమ ఆవలించుతూ. అందుకు జవాబివ్వలేదు విజయ. ఆమె మనసంతా వికలమైంది. మంచి మనసుతో తను చేసిన పనికి హర్షించకపోగా చివరికి తనకి చెంపదెబ్బా. రమేష్ అన్నయ్యకి ఏం అపకారం చేశాడని అంత క్రోధం వెలిబుచ్చాలి? అతనికి ఆస్తి లేకపోతేనేం మంచి మనసుంది, సంఘంలో గౌరవం లేకపోతేనేం సంస్కారవంతుడనే అంటారు. మనిషి మనుగడకి అది చాలు. మనిషికి అంతకు మించిన ఆభరణం మరొకటి ఉండదు. అది అన్నయ్య తెలుసుకోగలిగితే అదే చాలు అనుకుంది మనసులో. వారం రోజుల తర్వాత రమేష్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జి చేసేస్తారు. ఈ వారం రోజులు బాబ్జీ చేసిన సేవలు గాని డాక్టర్ మూర్తి చేసిన వైద్యం ఎలా ఉంది జాగ్రత్తగా చూడండి అని విజయ్ రోజూ చేసే ఫోన్ కాల్స్ ఇవన్నీ రమేష్ ఆరోగ్యాన్ని కుదుటపడ్డానికి దోహదం చేశాయి. ఆ రోజు సాయంత్రం తనే వచ్చి తీసుకువెళతానని చెప్పిన బాబ్జీ అంతులేడు. ఏమయ్యాడా అని ఎదురుచూస్తూ బిల్లు చెల్లించి తనే బయలుదేరాలి అనుకుంటుండగా రమేష్కి ఫోన్ వచ్చింది బాబ్జీ నుంచి. వివరాలు అడక్కు, హాస్పిటల్ నుంచి నేరుగా మా ఇంటికి వచ్చాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతకంటే ఎక్కువ మాట్లాడలేను. బాబ్జీ కంఠంలోని ఆతృత ఆదుర్దాను అర్థం చేసుకున్న రమేష్ ఏం జరిగిందా అని అనుకుంటూనే నెమ్మదిగా బయటకొచ్చి ఆటోలో బయలుదేరాడు. జరగరాందేదో జరిగింది. అది ఏంటని ఊహించడానికి కూడా రమేష్కి భయం వేసింది. ఫోన్లో మాట్లాడుతున్న బాబ్జీ కంఠం రుద్ధమవడం గ్రహించాడు గాని ఏంటి అనేది ఊహకి అందలేదు. అసలు ఊహించడానికి కూడా టైం లేకపోయింది.
రేణుకేం కాలేదు కదా? రేణు సంగతి గుర్తుకొచ్చేసరికి అతనికి గుండె ఆగిపోయినంత పనైంది. నవనాడులు కుంగిపోయాయి. అవును, రేణుకే ఏదో జరుగుంటుంది. అందుకే తన కోసం వస్తానని కూడా రాలేకపోయాడు. రాలేకపోయాడంటే రేణుకి ఆరోగ్యంలో ఏమాత్రమైనా మార్పు వచ్చుంటుంది. ఆటోకి డబ్బులిచ్చి దిగిన రమేష్కి బాబ్జీ ఇంటి ముందు జనం గుమిగూడున్నారు. అవసరమైతే హాస్పిటల్కి తీసుకువెళ్లేందుకు అంబులెన్స్ ఉంది. డాక్టర్ మూర్తి కారు అంబులెన్స్ పక్కన ఆగుంది. రమేష్ గుండెలు దడదళ్లాడిపోతున్నాయి. అనుకుందంతా అయింది. లేకపోతే ఇంత జనమేమిటి? డాక్టర్ మూర్తి కారు ఇక్కడ ఎందుకుంటుంది? జనం మధ్యలో నుంచి దారి చేసుకుని లోపల కడుగుపెట్టిన రమేష్కి అక్కడ దృశ్యం చూసేసరికి నవనాడులు కుంగిపోయాయి. ఎవరో అతి బలవంతంగా తన మెడను పట్టి నులిమేస్తున్నట్టు బాధపడసాగాడు. తను చూసేది నిజమా అబద్ధమా? కళ్ళు నులుముకుని మరీ చూశాడు. నిజం. అతని అంతరాత్మ ఘోషించుతున్నప్పటికీ తనను తాను సంభాళించుకోవడంలో జాప్యం జరిగింది. హాల్లో సోఫాలో గుండెల వరకు బ్లాంకెట్ కప్పబడింది రేణుకి. ముఖం ప్రశాంతంగానూ నిద్రపోతున్నట్లే ఉంది. జుట్టు మాత్రం బాగా చెరిగిపోయింది. ప్రాణం పోయే ముందు ఎంతో బాధపడినట్టు స్పష్టపడుతోంది. ఆమె ప్రాణాన్ని నిలిపేందుకు చేయవలసిన కృషి తాలూకా సరంజామంతా సోఫా చుట్టూ ఉన్నాయి. రేణు కాళ్లవైపున కూర్చుని గుండె పగిలేలా ఏడుస్తున్న యశోదమ్మగారిని సమీపించి ఓదార్చగల ధైర్యం రమేష్కి లేకపోయింది. బాబ్జీ ఓ మూలగా నిలబడి మౌనంగా దుఃఖిస్తూ ఉంటే డాక్టర్ మూర్తి అనునయిస్తున్నాడు. బాబ్జీ దగ్గరకు ఎలా వెళ్లేది? వెళ్ళి తను తట్టుకోగలడా? తను ఏమని ఓదారుస్తాడు? ఓదార్చగల శక్తి తనకుందా? రమేష్ అన్నయ్యకి జబ్బు చేసిందా? నన్ను ఒకసారి తీసుకువెళ్ళి చూపించవా అన్నయ్య, మరలా చూస్తానో లేదో అని రేణు వేధిస్తోందని హాస్పిటల్కి వచ్చినప్పుడు చెప్పేవాడు బాబ్జీ నవ్వుకుంటూ. పోనీ తీసుకురాలేకపోయావా? ఈ పరిస్థితుల్లో రేణుని కదిలించకూడదు. ఏమాత్రం కుదుపుకి తట్టుకోలేదు. నువ్వే వస్తావని చెబుతున్నానులే. చివరికి అలాగే అయింది. బ్రతుకుండగా రేణు కోరిక తీరలేదు. తను నన్ను చూడలేకపోయింది. కానీ తను చూస్తున్నాడు. ఎలా? ప్రాణంలేని కట్టెలాగా. రెండు చేతుల్లోనూ ముఖం దాచుకుని బాబ్జీ దగ్గరకు వెళ్లి నిలబడలేక కింద చతికిల పడ్డాడు. నాకు ధైర్యం చెబుతావని నిన్ను రమ్మని ఫోన్ చేస్తే నాకంటే బేలవైపోతున్నావే. అది కాదు బాబ్జీ, రేణు ఇంత తొందరగా మనల్ని విడిచిపోతుందని ముందే తెలుసుంటే నా జబ్బును కూడా లెక్క చేయకుండా హాస్పిటల్ నుంచి వచ్చి తన దగ్గరే ఉండిపోయేవాణ్ణి. వెక్కి వెక్కి పడుతున్నాడు రమేష్. బాబ్జీకి దుఃఖం ఆగడం లేదు. కానీ పైకి ఏడవలేకపోతున్నాడు. గుండెల్లోనే దుఃఖాన్ని దాచుకుని కుమిలిపోతున్నాడు. అతనిలోని జవసత్వాలు ఉడిగిపోయినట్లయిపోయాయి. జరగవలసిన కార్యక్రమాల గురించి ఆలోచించు బాబ్జీ, ప్రశాంతమైన కంఠస్వరంతో అన్నాడు డాక్టర్ మూర్తి. అన్న తర్వాత రేణు డెత్ రిపోర్ట్ రాసి సహజ మరణమని డిపార్ట్మెంట్కి తెలియజేసి ఓ నిమిషం మృతురాలి ఆత్మశాంతి కోసం మౌనం పాటించి తుది వరకు వైద్య పరికరాలతో రేణు ప్రాణం నిలపాలని తెచ్చినవి అసిస్టెంట్తో కారులో పెట్టించి యశోదమ్మ దగ్గరకు వెళ్లి ఓదార్చి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు.
రేణు నాకెంతో నీకు అంతేగా రమేష్. నేనిప్పుడు ఏమీ చేయగలిగే స్థితిలో లేను. ఆ కార్యక్రమం ఏమిటో నువ్వే ఏర్పాటు చేయించు. ఉద్వేగాన్ని అణుచుకుంటూ అన్నాడు బాబ్జీ. ఇంకా లేవక తప్పలేదు రమేష్కి. బాబ్జీ గదిలోకి వెళ్లి అతని అలమర, డ్రాయరు, ప్యాంటు జేబులు వెతికాడు. ఎక్కడా డబ్బు కనిపించలేదు. తన దగ్గర హాస్పిటల్ బిల్లు కడితే 100 రూపాయల లోపే మిగిలాయి. అవి చాలవు. ఇప్పుడెలా? మౌనంగా బయటకొచ్చి ఆటో అయితే ఆలస్యమవుతుందని ట్యాక్సీ చేయించుకుని తన రూమ్కొచ్చాడు. తన దగ్గరున్న 500 తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. బ్యాంకు చెక్కు తీసుకుని అంతే తొందరలో కిందకొచ్చాడు. ఇన్ని రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళావు రమేష్ అని అడిగాడు. భుజంగరావు దగ్గరకొచ్చి రమేష్ రాక కోసం ఈ వారం రోజుల నుంచి ఎదురు చూస్తున్నాడు. ఏ చిన్న చప్పుడైనా అతనొచ్చాడేమో అనుకునేవాడు. ఆ డిపార్ట్మెంటు ప్రొఫెసర్కి యూనివర్సిటీకి ఫోన్ చేసి రమేష్ క్లాస్కొస్తున్నాడా లేదా అడిగి తెలుసుకుని రాలేదని చెప్పడంతో సంతృప్తి పడక అతని ఆచూకీ తెలియక మదన పడసాగాడు. ఇప్పుడు అతన్ని చూడగానే ఎంతో సంతోషం కలిగింది. అయినా జవాబు చెప్పగలిగే పరిస్థితుల్లో లేడు. అతని విసురుకి ఆశ్చర్యపోయాడు భుజంగరావు. తిరిగి మాట్లాడగలిగే అవకాశం ఇవ్వకుండా వెళ్లి ట్యాక్సీ ఎక్కాడు రమేష్. ట్యాక్సీ వేగంగా ముందుకు దూసుకుపోతోంది. అంతకు ముందున్న నీరసం రేణు మరణంతో పటాపంచలైపోయింది రమేష్లో. రేణు మరణం అతని నైరాశ్యంలో ముంచింది. మనసంతా శూన్యమైపోయింది. రమేష్ ఇచ్చిన అడ్రస్ తీసుకుని బస్సు దిగిన తర్వాత నడుస్తూ అందరికీ చూపించి దారడుగుతూ వస్తున్న పరంధామయ్య చివరికి తెలుసుకుని చెప్పిన ప్రకారం వచ్చి గేటు ముందు నిలబడిపోయాడు. అడగకుండా లోపలికి వెళ్లకూడదు. పట్నం రూల్స్ వేరే ఉంటాయని ఒకప్పుడు రమేష్ చెప్పాడు. ఎందుకైనా మంచిది, అడిగి వెళితేనే బాగుంటుంది. ఎవరూ కనిపించడం లేదే. గేటు దగ్గర తచ్చాడుతున్న పరంధామయ్యని చూసిన భుజంగరావుకి అనుమానం వచ్చింది. రమేష్ పోలికలు ఆయనలో ఉండడం చూసి ఏదో అర్థమైన వాళ్లా తల పంకిస్తూ గబగబా గేటు తెరచి, మీరు రమేష్ తండ్రిగారు కదూ అని అడిగాడు. అవును, మీరెలా కనుక్కోగలిగారు? ఎప్పుడూ చూడనేలేదు. ఆ మాత్రం గ్రహించలేననుకున్నారా? మరి మా లాయర్ల ప్రతిభంటే ఏమనుకున్నారు? రండి రండి. మీరు లాయరా? అవునండి. నా గురించి మీ అబ్బాయి ఏమీ చెప్పలేదా? చెప్పుండినా మీరు మర్చిపోయి ఉంటారు. మీ గురించి మాత్రం రోజుకో గంటైనా చెప్పందే ఉండలేడు రమేష్. మా వాడికి నేనంటే వల్లమాలిన ప్రేమ. ఏదో వాడి అభిమానం అలాంటిది. ఒక్కగానొక్క కొడుకని ఎంతో జాగ్రత్తగా పెంచుకొచ్చాను. వాడికన్నీ నా బుద్ధులే మురిసిపోతున్నాడు పరంధామయ్య. భుజంగరావుకి తెలుసు ఏ మీట నొక్కితే ఏ స్వరం పలుకుతుందోనని. తన అమోఘమైన లాయర్ బుర్రని పరంధామయ్య మీద ప్రయోగిస్తేనే తప్ప తన పని సానుకూలం కాదని నిర్ధారించుకున్నాడు. లోపలికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి సకల మర్యాదలు చేశాడు, చేయించాడు. టిఫిన్లు, కాఫీ అమృత చేతనే తెప్పించాడు భుజంగరావు. మధ్య మధ్య మాటలు మారుస్తూ ఆస్తి ఎంతుంది, డబ్బుగా ఎంత నిలవుంది తెలుసుకుని సంతృప్తి పడ్డాడు. తన మనసులోని విషయాన్ని ఏ విధంగా బయటపెట్టాలా అని ఇంతకాలం నుంచి మదన పడుతుంటే వెతకబోయిన తీగ కాలికి చుట్టుకున్నట్లయింది. ఏ విధంగా ఉపక్రమించాలా అని ఆలోచిస్తున్నాడు.
మావాడు చదువుకుంటున్నాడని లక్షలకి లక్షలు కట్నం ఇస్తామని వస్తున్నారండి. మరి చెయ్యకపోయారా? ఏది, ఈ చదువు పూర్తయితేనే గాని చేయను. 10 లక్షల కట్నం రావాలని అనుకుంటున్నాను. అంతకి తక్కువైతే మా అబ్బాయికి వివాహం చేయదలుచుకోలేదు. 10 లక్షలేనా అంటే? అర్థం కాక అడిగాడు పరంధామయ్య. నాకు 6 ఆడపిల్లలు, 5గురికి వివాహాలు చేశాను. డాక్టరు, ఇంజనీరు, లాయరు, లెక్చరరు, ప్రిన్సిపాల్ని అల్లుళ్ళుగా పొందగలిగాను. నోరు వెళ్లబెట్టి వింటున్న పరంధామయ్య వాలకం కనిపెట్టి ఎంత కట్నం ఇచ్చారని అడగరేమిటి? అవును, ఎంతిచ్చారు? దారిలోకొస్తున్నాడని సంతోషపడ్డాడు భుజంగరావు. ఒక్కొక్క కూతురికి 25 లక్షలు క్యాష్ ఇచ్చాను. పోనీ అల్లుళ్ళు తక్కువ హోదాలో వాళ్లా ఏంటి? కోటీశ్వర్లంటే నమ్మండి. పెళ్లికి ఖర్చు పెట్టింది ఒక్కొక్కళ్ళకి 2 లక్షలు. ఇంకా చిన్నమ్మాయి ఉంది, సంబంధాలు చూస్తున్నాను. కుదిరితే ఈ లగ్నాల్లోనే చెయ్యాలని ఆలోచిస్తున్నాను. రండి మా ఇల్లు చూద్దురుగాని అని పరంధామయ్యకు జవాబిచ్చే అవకాశం లేకుండా తీసుకువెళ్లి ప్రతి గదిని చూపించాడు. భార్యని, కూతురు అమృతను పరిచయం చేశాడు. తిరిగొచ్చి హాల్లో కూర్చున్నారిద్దరూను. 25 లక్షలు అనేసరికి పరంధామయ్యకి కళ్ళు తిరిగిపోతున్నాయి తలుచుకున్నప్పుడంతా. మేడ కాదు, దేదీప్యమానంగా ఉంది. ఇంత సంపదగల భుజంగరావుని ఏ విధంగా మభ్యపెట్టి అమృతను తన కోడలుగా చేసుకోవాలా అని ఆలోచిస్తున్నాడు. ఏంటి, మీ వాడి కోసమేనా అడిగాడు భుజంగరావు. మా బాగా కనిపెట్టేశారే అంటూ నవ్వాడు పరంధామయ్య. వయసులో ఉన్న బిడ్డల గురించి ఆలోచించడమేగా తల్లిదండ్రుల పని. మా అమృత గురించి ఆలోచించని క్షణం లేదనుకోండి. అనుకూలమైన సంబంధం దొరకాలని యోచిస్తున్నాను. మీరు అంతేగా, మీ రమేష్ గురించి ఆలోచిస్తూ ఉంటారుగా. అసలు ఏ వయసులో జరగాల్సిన అచ్చట్లు ముచ్చట్లు ఆ వయసులో జరగాలని అంటారు. లేకపోతే దారి తప్పే ప్రమాదం ఉంది అన్నట్లు మీ రమేష్ వారం రోజులైంది గదికొచ్చి. ఏం అవసరం వచ్చిందో మొన్న వచ్చినట్టే వచ్చి అంతలోనే వెళ్ళిపోయాడు. ఇంతవరకు రాలేదు. అక్కడికి నేను మందలిస్తూనే ఉంటాను. ఈ తిరుగుళ్ళు ఏంటని నా మాట వింటేనే కదా. ఇలాగైతే పిల్లనిచ్చేవాళ్లుంటారా? విసుక్కున్నాడు భుజంగరావు. ఆ మాటతో రమేష్ మీద అంతులేని కోపం వచ్చింది పరంధామయ్యకి. పిల్లనిచ్చేవాళ్లు లేనప్పుడు కట్నం మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మో, కట్నం లేకపోతే తన పెట్టుబడంతా ఏమైపోతుంది? భుజంగరావుని ఎలా అయినా మాటల్లో పెట్టి అమృతను రమేష్కిచ్చి వివాహం చేయించితే ఆ 25 లక్షల కట్నంతో వ్యాపారం చేస్తే 4 సంవత్సరాలకి 60 లక్షలు సంపాదించగలడు. ఈ సంబంధాన్ని పోనివ్వకూడదు అనుకున్నాడు మనసులో. మీరు భోజనం మా ఇంట్లోనే చెయ్యాలి అన్నాడు భుజంగరావు. ఎంత మాట, మిమ్మల్ని కాదనగలిగే ధైర్యం నాకుందా? మీలాంటి వారి ఆతిథ్యం పొందగలిగిన నా జీవితం ధన్యమైందని అనుకుంటాను. నన్ను మరీ పొగడకండి, నేను మీలాంటి వాణ్ణే. రమేష్ ఈరోజు కూడా వచ్చేటట్టు కనిపించడం లేదు. మీరు 10 సార్లు మా ఇంటికి రావాలి, నేను 100 సార్లు మీ ఇంటికి రావాలి. అలా అయితే మన బంధం గట్టిపడినట్లు నమ్మకం కుదురుతుంది నాకు. ఏమంటారు అని అడిగాడు భుజంగరావు ముగ్గులోకి వచ్చేస్తూ.
ఆ 25 లక్షల కట్నం ఇచ్చి మా రమేష్కి మీ అమృతనిచ్చి వివాహం చేయండి, అది చాలు. పెళ్ళైతే మీ అడుగు దాటడు, ఎక్కడికి వెళ్ళడు. నాకా రమేష్ ఒక్కడే, కావలసినంత ఆస్తుంది, కాదనకండి బావగారు అంటూ భుజంగరావు చేతులు పట్టుకున్నాడు అభ్యర్థిస్తున్నట్లు. ఈసారి కూడా గెలుపు భుజంగరావుదే అయింది. తనే అడగాలనుకున్నాడు. వెతకబోయిన తీగ కాలికి చుట్టుకుంది. రెండవసారి కూడా అటునుంచి సాధ్యం కాలేదు. ఇటునుంచి ఛేదించుకురావడం, అందులో తను సఫలీకృతుడవడం. విజయగర్వంతో అతని ఛాతీ మరింత ఎగిసిపడింది. సామానంతా ప్యాక్ చేస్తున్న బాబ్జీ వైపు కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు రమేష్. ఎన్నో విధాలుగా చెప్పి చెప్పి విసిగిపోయాడతను. అందుకే మౌనం వహించాడు. సర్దుతున్న బాబ్జీ మధ్య మధ్య రమేష్ని చూస్తూనే ఉన్నాడు. తనకి తెలుసు రమేష్ మనస్తత్వం. ఇతరులు బాధపడితే తను సహించలేడు. వారి కోసం ఏమైనా చేస్తాడు. అలాగని ఇంకా ఇంకా అతన్ని ఉపయోగించుకోవడం బాబ్జీకి ఇష్టం లేకనే దూరంగా వెళ్ళి బ్రతుకు తెరువు చూసుకోవాలని, ఈ జ్ఞాపకాల నుంచి తప్పుకోవాలని. రమేష్కి ఇంకా రేణు తనను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తున్నట్లే అనిపిస్తోంది. గోడ మీద రేణు నిలువెత్తు ఫోటోకి పూలమాల వేసుంది. తను గ్రాడ్యుయేషన్ అయిన నిదర్శనంగా డిగ్రీ తీసుకున్నప్పటి ఫోటో అది. ఎందుకనో ఆ ఫోటోనే చూస్తూ ఉండిపోయాడు రమేష్. రేణు ఇంకా బ్రతికే ఉన్నదని, తను ఎంఏ చదివి పీహెచ్డీ చదివి ఫారెన్ వెళుతున్నట్టు, తాను బాబ్జీ యశోదమ్మగారు రేణు హితులు స్నేహితులు ఎయిర్డ్రోమ్కొచ్చి సెండాఫ్ ఇస్తున్నట్టు, అతి విలాసంగా నడుస్తూ చిరునవ్వులు ఒలకబోస్తూ అతి లాస్యంగా చెయ్యి ఊపుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నట్టే అనిపిస్తోంది రమేష్కి. అంతలోనే రేణు మృత శరీరం సోఫాలో నిర్జీవంగా పడుకునున్న దృశ్యం కూడా కళ్ల ముందు కనిపించి బాధతో విలవిల్లాడిపోయాడు. ఆలోచనల్లోంచి తప్పించాలని బాబ్జీ పిలిచాడు రమేష్ని. కొంచెం ఆ పుస్తకాలు సర్దిపెట్టరా, లారీ వచ్చే టైం అవుతోంది. అంతవరకు బాబ్జీకి సహాయం చేయకుండా నిలబడున్నందుకు సిగ్గుపడుతూ వెళ్ళాడు. తాడు, రెండు అట్టపెట్టెలు రమేష్ ముందుకు నెట్టాడు బాబ్జీ. చెమర్చిన కళ్లను చేతివేలుతో తుడుచుకుని ర్యాక్ని సమీపించి షెల్ఫ్ మీద చేయి వేశాడు. వణికింది చెయ్యి. అన్నయ్య, పెరల్బక్ ఎరత్ నవల మార్కెట్లోకి వచ్చిందని విన్నాను, తెచ్చిపెట్టవు? శరత్బాబు నవల శ్రీకాంత్ కూడాను. ఎప్పుడో ఇంటర్లో ఉండగా చదివాను, ఎవరో తీసుకునివ్వలేదు. నేనా పని చేసినా అమ్మ ఊరుకోవడం లేదు. నీకు ఖాళీ ఉంటే ఈ నవల్స్కి అట్టలు వేసి పెట్టవు? పేర్లు నేను రాసుకుంటాను, నువ్వైతే గజిబిజిగా రాసేస్తావు. విశ్వనాథవారి 1000 పడగలు చదివావా అన్నయ్య? ఎంత బాగుంటుందో. ఆ నవల చదివిన తర్వాత ఆయన్ని మించిన రచయిత మరిక లేడేమో అనిపిస్తోంది. రేణు ఇంకా మాట్లాడుతున్నట్టే ఉంది రమేష్కి. ఎంత త్వరగా పరిచయం అయ్యావో అంత త్వరగానే వెళ్ళిపోయావు రేణు. అతని మనసు ఆక్రోశించింది. బుక్ ర్యాక్ దగ్గరగా నిలబడిన రమేష్ చేతులు ఆ బుక్స్ని తాకలేకపోతున్నాయి. జీవితాన్నే కాదు, ఈ లోకంలో ఉన్న స్త్రీ పురుష మనస్తత్వాలను వివిధ కోణాల నుంచి వ్యక్తీకరిస్తూ తమ అనుభవాన్ని కాల్పనిక జగత్తుకు జోడించి లభించిన హేమాహేమీలు అనదగ్గ రచయిత రచయిత్రులందరి నవలలు ఉన్నాయి.
శరత్, రవీంద్రనాథ్, గోర్ఖా లాంటి వారి అద్భుత సృష్టి అంతా ఇమిడుంది. వాటి మధ్య నిలబడి ఒక్కొక్క పుస్తకాన్ని తిరగేసి చూస్తున్నట్టు కనిపిస్తోంది రేణు రమేష్ కళ్ళకి. బయట లారీ హారన్ వినిపించేసరికి ఉలిక్కిపడి చెమర్చిన కళ్ళను తుడుచుకుని గబగబా సర్దసాగాడు. యశోదమ్మ కూర్చున్న గదిలోకి నడిచాడు రమేష్. ఈ ప్రపంచంలో ఏ తల్లి అనుభవించలేని మనోవ్యధంతా ఆమె ఒక్కతే అనుభవిస్తున్నట్టుంది ఆమె దుఃఖం. అతన్ని చూడగానే ఆ దుఃఖం మరింత పెరిగిపోవడంతో పమిటి చెంగు చాటు చేసుకుంది ఇంకాపుకోలేక. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారమ్మా? ఆమె దగ్గరగా కూర్చుని అడిగాడు రమేష్. ఉండి ఏం చేయమంటావు చెప్పు రమేష్. మరొక్క 4 నెలలు ఓపిక పడితే బాబ్జీ చదువు పూర్తయి ఉండేది. ఏ సీనియర్ లాయర్ దగ్గర అప్రెంటిస్గా చేరేవాడు. ఇంకిక్కడుండి ఈ జ్ఞాపకాల మధ్య చదువు సాగడం కష్టమనిపించింది బాబ్జీకి. రేణు నిష్క్రమణతో మా గుండెలు బరువెక్కాయి రమేష్. ఈ పరిస్థితుల్లో బాబ్జీని ఒత్తిడి చేయడం నా స్వార్థమే అవుతుంది. ఎక్కడికి వెళ్ళాలని చెప్పింది యశోదమ్మ. మా ఊరికి 4 లేక 6 మైళ్ళుంటుంది. నేను సెలవులకి ఇంటికొచ్చినప్పుడు రోజూ కలుస్తానమ్మా. అలాగే బాబు. రమేష్ తిరిగి బాబ్జీ దగ్గరికి వచ్చాడు. బీరువా తాళం వేస్తూ కనిపించాడు. అతని చేతిలో 10 రూపాయల కాగితాలున్నాయి. వాటిని తీసుకొచ్చి రమేష్ చేతిలో ఉంచాడు. ఎందుకో ఏంటో అర్థం కాలేదు. మనుషుల మీద నీకు చాలా నమ్మకం ఉంది, ముఖ్యంగా వారి వ్యక్తిత్వాల మీద. అందుకే ఆ రోజున 100 రూపాయల్లో ట్యాక్సీ బిల్లు పోను తిరిగి మిగిలిన డబ్బులు వాపస్ చేయలేని దుర్బలుణ్ణి. అప్పుడు చేయలేని పని ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకో తెలుసా? ఆగి రమేష్ కళ్ళలోకి చూశాడు బాబ్జీ. తెలీదన్నట్లుగా తల పంకించాడతను. ఆ సమయంలో డబ్బుతో చాలా అవసరం ఉంది కాబట్టి ఎదుటి వ్యక్తుల మీద నీకున్న నమ్మకాన్ని చెరిపేయాలని. కానీ నువ్వే గెలిచావు. ఓడిపోయానని చెప్పుకోలేక అందుకు నిదర్శనం తిరిగి నీకు డబ్బు ఇవ్వడం. కానీ అలా చేసి నా శక్తికి మించిన ఖర్చు చేసి మందులకి వందలు వేలు ఖర్చు చేసినా నా చెల్లాయి బ్రతకలేదు. అది బ్రతుకున్నా నేనింత కష్టపడ్డా ఫలితం అంటూ ఉండేది. బాబ్జీ కళ్ళు చెమర్చాయి. కంఠం రుద్ధమైంది. ఊరుకో బాబ్జీ, కొన్ని బంధాలు చివరికి దుఃఖాన్నే మిగులుస్తాయి. నాకు దేవుడి మీద నమ్మకం లేదు రమేష్. వాడెంత నిర్దయుడంటే ఇస్తున్నట్టే ఇస్తాడు, అంతలోనే తీసుకుపోతాడు. ఇవ్వడం దేనికి, తీసుకుపోవడం దేనికన్నదే నా ప్రశ్న. కానీ జవాబుగా కొన్ని నిండు జీవితాల్ని అర్ధవంతంలోనే ముగించే ఈ దేవుడు అసంకల్పితుడు. అందుకే నమ్మలేకపోతున్నాను. నువ్విలా బాధపడుతుంటే ఎప్పటికీ కోలుకోగలవు బాబ్జీ. అయిపోయిందేదో అయిపోయింది. ఇలాంటి సమయంలోనే మనిషికి నిబ్బరత అవసరం. పెద్దవాళ్లు చిన్నవాళ్లతో యుద్ధం చేసేటప్పుడు సంపూర్ణ విజయం పెద్దవాళ్లనే వరిస్తుంది. ఇవన్నీ మధ్యలోని బంధాలు మాత్రమే. కోరినవన్నీ రేణుకి సమకూర్చడానికి నాన్నగారు మిగిల్చిన ఆస్తి చాలలేదు. రోజూ మందులతో ఆమె ప్రాణాలను నిలబెట్టడానికి 100 కాగితాన్ని రూపాయిగా మార్చవలసి వచ్చేది. డబ్బు చాలక కాలేజీ వదిలిన తర్వాత ట్యాక్సీ తోలాను. నా కష్టం ఫలిస్తుంది, రేణు మరికొంతకాలం నా కళ్ల ముందు ఉంటుందని. అమ్మకి ధైర్యం చెప్పవలసిన నువ్వే ఇలా కుమిలిపోతే ఎలా చెప్పు?
కన్నకడుపు కోతవరకే అమ్మకి తెలుసు. కానీ నాకు నా శరీరంలో ప్రతి రక్తపు బొట్టుని రేణు ఆరోగ్యం బాగుపడేందుకు వెచ్చించాను. పగలనక రాత్రనక కష్టపడ్డాను. స్నేహరూపంలో నిన్ను వాడుకున్నాను. అయినా ఫలితం లేకపోయింది. ఈసారి బాబ్జీ దుఃఖం మరింత ఎక్కువైపోయింది. అతనిని దగ్గరకు తీసుకుని వారించాడు రమేష్. డబ్బులేని రోజున రేణుకి మందులు ఏం పెట్టుకోనాలి అని మదన పడేవాణ్ణి. ఆ సమయానికి నువ్వొచ్చి మమ్మల్ని రక్షించేవాడివి. చెల్లెలు కాకపోయినా చెల్లెలుగా చూసుకుని నీ శక్తికి మించిన సహాయం పొంది కూడా రేణుని దక్కించుకోలేకపోయాం. తనిక అక్కడే ఉంటే బాబ్జీ ఇలాగే దుఃఖపడతాడని సామాను లారీలోకి ఎక్కిస్తుంటే అక్కడికి వెళ్ళి నిలబడ్డాడు రమేష్. అప్పుడు గుర్తుకొచ్చింది అతనికి. యశోదమ్మగారు బాబ్జీ ఇంకా రాలేదని తన చేత రేణుకి మందులు తెప్పించడం, ప్రిస్క్రిప్షన్ మడిచుంటే అందులో డబ్బు ఉందనుకున్నాడు. ఆ వట్టి కాగితం ఇచ్చినందుకు ఆమె మనసు ఎంత క్షోభించిందో తను బాస్కెట్లో నుంచి తీసిస్తుంటేనే అర్థమైంది. ఇన్ని బాధలు పడినా రేణు దక్కలేదంటే భగవంతుడు ఎంత నిర్దయుడో అర్థమైంది రమేష్కి. కన్నులు చెమర్చాయి. సామాన్తో పాటు యశోదమ్మ, బాబ్జీ అదే లారీలో బయలుదేరారు. అప్పటి వరకు వరండాలో ఉన్న కోర్టు జమీనా లోపలికి వెళ్లి అన్ని గదులు పరిశీలించొచ్చి తాళం వేసి సీలు వేసి వెళ్ళిపోవడం గమనించిన రమేష్ మనసు విలవిల్లాడిపోయింది. అంటే ఈ ఇల్లు కూడా అప్పుల వారికి వెళ్ళిపోవడంతోనే బాబ్జీ వెళ్ళిపోవాలనే నిర్ణయానికొచ్చాడు. తనకి ముందుగా తెలుసున్నట్లయితే బాబ్జీని వెళ్ళనివ్వనని వెళ్లే చివరి వరకు తెలియనిలేదు. బాబ్జీ, నీదెంత లోతుగుండే, నీకు భవిష్యత్తు లేకుండా చేసుకున్నావు నీ చెల్లెల కోసం. భగవంతుడనే వాడుంటే బాబ్జీని రక్షించమని కోరుకుంటాను అనుకున్నాడు రమేష్. తనకి ఈ ఇంటికొచ్చే అర్హత లేదు. ఎవరున్నారనొస్తాడు? లారీ కనుమరుగైన తర్వాత రోడ్డు మీదకొచ్చాడు. జనసంచారం తగ్గింది. దుకాణాలన్నీ మూసేశారు. కాకా హోటల్స్ మాత్రం అక్కడక్కడా ఉన్నాయి. రమేష్కి బాగా ఆకలిగా ఉంది. రోడ్డు మీద నిలబడి తినాలన్నా తాగాలన్నా ఇష్టం ఉండదు. చప్పుడు కాకుండా గేటు తీసి లోపలికొచ్చి గడియ వేసి మెట్ల వైపుకొచ్చిన రమేష్కి మెట్ల కింద క్రీనీడలో నుంచి యువతలకొస్తున్న ఆకారాన్ని చూసి ముందు ఉలిక్కిపడినా ఆ ఆకారం అమృతదని గుర్తించి భయపడ్డాడు. మీతో చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి, అలా వస్తారు, తోటవైపుకు చూపించింది అమృత. నాతో మాట్లాడే విషయాలు ఏమున్నాయి? ఏమున్నాయో వింటే మీకే తెలుస్తుంది. తోటలో కలుసుకోమని మీకు ఉత్తరం రాసి పంపాను కూడా, మరిచిపోయారు. మీకు సంబంధించిన విషయాలు చెప్పాలనే. అమృత మాటలు నమ్మలేకపోయాడు. అర్ధరాత్రి ఆడపిల్ల తను ఒంటరిగా మాట్లాడుకోవడం ఎవరైనా భుజంగరావు గారు చూస్తే ఇంకేమైనా ఉందా? తన చూపులకి తన ఉత్తరాలకి జవాబు ఇవ్వడం లేదని అమృత ఈ నాటకం ఆడుతుందేమో. నాకు సంబంధించిన విషయాలేంటో నాకు తెలుసు. అర్ధరాత్రి ఆడపిల్ల ఇలా వచ్చి ఒక మగవాడితో మాట్లాడుతుంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? మరీ అంత బరితెగించకూడదు ఆడపిల్ల. ఎవరో చూడకముందే లోపలికి వెళ్ళు. అది కాదు రమేష్, ఎక్కువ మాట్లాడితే నలుగురిని లేపి నువ్వు నన్ను రమ్మంటున్నావని చెప్పి అల్లరి చేయగలను, జాగ్రత్త. నోరు మూసుకుని మర్యాదగా లోపలికి వెళతావా లేదా? రమేష్ కంఠంలోని తీవ్రతను చూసి అమృత బాధపడింది. అతి కష్టం మీద వెనుతిరిగినా మధ్య మధ్యలో వెనక్కి తిరిగి చూస్తూనే ఉంది.
ఆమె చూస్తున్న చూపుల్లో ఎంత కఠినం ఉన్నదో, ఎంత తీక్ష్ణతున్నదో చలించిపోయాడతను. బాబ్జీ యశోదమ్మ వెళ్ళిపోయిన తర్వాత అతని మనసంతా శూన్యమైపోయింది. అమృతను చూస్తేనే కోపం. ఆ కోపం ఈ విధంగా ఉపయోగించాడు. అమృత వెళ్ళిపోయిందని నిర్ధారణ చేసుకున్న తర్వాత నెమ్మదిగా మిగిలిన మెట్లు పైకెక్కొచ్చేసరికి మడత మంచం మీద పడుకున్న వ్యక్తిని చూసేసరికి అతను ఉలిక్కిపడ్డాడు. తనకి చివాట్లు తప్పవు. ఈయన ఎప్పుడు ఊడిపడ్డాడు? ఎందుకొచ్చినట్లు? భుజంగరావు అమృత నాన్నకి రాచమర్యాదలు జరుపుంటారు. తిడితే తిట్టాడు. తను కారణం లేకుండా బయటుండడు కదా. నాన్నకి నచ్చే విధంగా మాట్లాడితే సరి, ఆయన కోపం ఇట్టే పోతుంది అనుకుంటూ నెమ్మదిగా రూమ్ తాళం తీసి లోపలికి వెళ్ళాడు. బట్టలు మార్చుకుని మంచినీళ్లు తాగాలని కూజా వంచబోతే అందులో నీళ్లు లేవు. గాలి కోసం ఫ్యాన్ ఆన్ చేస్తే డబడబా కొట్టుకుంది. ఆ చప్పుడుకి తండ్రి లేస్తాడేమోనని భయం వేసి చప్పున ఆఫ్ చేశాడు. కిటికీ రెక్కలు తీయాలనుకున్నాడు. ఆ కిటికీ తలుపుల మీద తను చాక్పీస్తో రాసింది చదువుకుని ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. చాప దిండు తీసుకుని బాల్కనీలోకొచ్చాడు. తండ్రి ఉన్నాడు కాబట్టి అమృత తన దగ్గరికి రాదు. వచ్చేటంత ధైర్యం లేదు. తను నిశ్చింతగా పడుకోవచ్చు. ఇంతలో ఆకలి గుర్తుకొచ్చింది. తండ్రి మంచం కింద మరచెంబులో ఉన్న నీళ్లను గడగడా తాగేసి చాప మీద ఒరిగాడు. ఎంతకీ నిద్ర రావడం లేదు రమేష్కి. బాబ్జీకి తనకి పరిచయం ఎలా అయింది? చివరికి అది ఎలా పరిణమించింది? చివరికి ఏ విధంగా ముగిసింది కూడా మననం చేసుకుంటున్నాడు. ఇంతలో అమృత గుర్తుకొచ్చింది. రమేష్కు ఒళ్ళు మండిపోయింది. ఆడపిల్లలు ఇంత ధైర్యంగా మగవాణ్ణి తోటలోకి రమ్మని కోరేటంతగా బరితెగించిపోయారంటే బాధ్యతలేని తల్లిదండ్రుల పెంపకం, నేటి నాగరికత వేస్తున్న వెర్రితలలు. అర్ధరాత్రి వరకు తన కోసం ఆ మెట్ల కింద కాపలా ఉందంటే ఏ కారణం లేకుండా ఉందా? తను ఆలోచించకుండా తొందరపడ్డాడు. అసలే చికాగ్గా ఉన్నాడు. ఎందుకంతగా అమృతను చీకొట్టాడు? ఏమనుకుందో, ఎంత బాధపడిందో.